Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనములు. చాలామందికి చాలా రోజుల నుంచి నేను ప్రార్థన చేస్తాను, కానీ దేవుడు నాకు జవాబు ఎందుకు ఇవ్వడం లేదు, దేవుడు ఎందుకు నాకు సమాధానం ఇవ్వడం లేదు అనే ఆలోచన మనకి వచ్చే ఉంటుందండి. అయితే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకు మనము జవాబు పొందుకోలేకపోతున్నాం అని ఆలోచించినట్లయితే, ప్రార్థనకు జవాబు రాకుండా కారణం మొదటిగా మన హృదయంలో పాపము లక్ష్యం చేయుట. మన హృదయంలో పాపం లక్ష్యం చేసే దేవుడు మన మనవి ఆలకించడండి. కీర్తనల గ్రంథము 66వ అధ్యాయము 18వ వాక్యంలో ఈ మాట ఉండిద్ది. తరువాత మన భోగముల నిమిత్తము దురుద్దేశముతో అడుగుట వలన మనం పొందుకోలేకపోతున్నాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 1-2 వాక్యాలు చూసినట్లయితే ఈ విషయం మనకు అక్కడ కనబడుచున్నది. వేషధారణతో ప్రార్థించటం వలన మనకి సమాధానం రావడం లేదండి, జవాబు రావడం లేదు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ వాక్యం. కుటుంబ సమస్యల ద్వారా ఆ సమస్యలన్నీ మన మనసులో, మన హృదయంలో, మన తలంపులో పెట్టుకొని మనం ప్రార్థన చేసుకొని దేవుడు చేస్తాడా అని ఒక క్వశ్చన్ మార్కులో ఉండడం వల్ల మనం సమాధానం పొందుకోలేకపోతున్నాం. అతిశయంతో ప్రార్థించటం, నేనే చేయగలను, నాకే వచ్చు, నాకు తప్ప ఇంకెవరు చేయలేరు అనే ఒక అతిశయం, గర్వంతో చేయడం వల్ల మనం దేవుని యొద్ద నుంచి సమాధానాన్ని పొందుకోలేకపోతున్నాండి. వాక్యానికి లోబడకుండా ప్రార్థించటం వలన మనకి ఏమీ దొరకడం లేదు. ఈ వాక్యానికి లోబడినట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. సహోదరుల అపరాధములను క్షమించకుండుట వలన మన ప్రార్థనకు సమాధానం రావట్లేదండి. ముందుగా మనం ఏం చేయాలంటే మనలో ఉన్న లోపాల్ని సరిచేసుకొని దేవుని ఎదుట ప్రభా వీటన్నిటిని సరిచేసి అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. మన హృదయంలో పాపం లేకుండా చూసుకోవాలి. మనం ఏ అవసరాల నిమిత్తం అడుగుతున్నామో అది క్లియర్గా తెలుసుకోవాలి. వేషధారణతో ప్రార్థించకూడదు. కుటుంబ సమస్యలను పక్కన పెట్టి దేవుని మాత్రమే జ్ఞాపకం ఉంచుకొని ప్రార్థన చేయాలి. అతిశయంతో ప్రార్థించకూడదు. దీన మనస్సు కలిగి ప్రార్థన చేయాలి. వాక్యానికి లోబడాలి, వాక్య ప్రకారం జీవించాలి. సహోదరుల అపరాధములు మనం క్షమించినట్లయితే మన అపరాధములు దేవుడు క్షమిస్తాడు. యెషయా గ్రంథము 59వ అధ్యాయం మొదటి నుండి చూసినట్లయితే, రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మరుగుపరచెను కనుక ఆయన ఆలకింపకున్నాడు. కనుక మన ప్రార్థనలకు సమాధానం రావట్లేదు అంటే మనం ఏ విషయంలో ఏ పాపం చేసాం, ఒకవేళ మనకి ఏదైతే అడ్డుగా ఉందో జ్ఞాపకం చేసుకొని దాన్ని సరిచేసుకొని దేవునికి మనం ప్రార్థించి ఆయన యొద్ద నుండి మనము సమాధానములను పొందుకుందాము. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో ఫలింపచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనములండి. Praise the Lord.